హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Welcome to our channel R B H vlogs. మేము ఈరోజు అయితే ఒక ప్లేస్కి వచ్చేసాము. అదేంటో తెలుసుకోవాలనుకుంటే వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ అలానే వీడియోలో అయితే ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. అండ్ అలానే వీడియో ఎండ్లో అయితే ఒక ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ వల్ల అయితే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అదేంటనేది కూడా వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? యాక్చువల్లీ ఈ ప్లేస్కి రావాలని ఎప్పటి నుంచో ఉన్న కోరిక అయితే నెరవేరిపోయింది. అండ్ అలానే ఈ శ్రావణ మాసం వచ్చినప్పటి నుంచి sravanasukravaram టెంపుల్కి రావాలి, ఏదో టెంపుల్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాం, కానీ ఏదో కారణం వల్ల అయితే ఆగిపోతున్నాము. బట్ ఫైనల్గా అయితే వచ్చేసాము ఈరోజు గుడికి. ఇది ఏ గుడి ఏంటని తెలుసుకోవాలనుకుంటే అది కూడా ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? మధ్యలో చూసి మాకు తెలిసిందే లే అని వెళ్ళిపోకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకుంటే చాలా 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 కష్టంగా ఉంటుంది, అది పెళ్ళైన వాళ్ళకి. అందులో మళ్ళీ శారీ క్యారీ చేస్తూ పిల్లలు ఎత్తుకొని అంటే ఇంకా కష్టం. మేము వెళ్ళిన టైమింగ్ ఏంటో బాగోలేదు. ఏమైందంటే అది గేట్ కూడా క్లోజ్ చేసి ఉంది. ఈలోపు టైం వేస్ట్ ఎందుకని చూసారు కదా ఇప్పుడు గుడి అదైతే కొన్ని విగ్రహాలు అవి ఉంటాయి కదా, ఆ విగ్రహాలు ఎందుకు ఉంటాయి ఏంటని మా వారిని అడిగాను, బట్ ఆయనకే తెలియదు అన్నారు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, గేట్ క్లోజ్ చేసి ఉన్నాయి కదా అనేసి వెనక నుంచి ఇంకో రూట్ ఉందంటే, సో ఆ బ్యాక్ సైడ్ నుంచి అయితే సరే ఈ లోపు వీడియో కవర్ చేసినట్లు కూడా ఉంటుందని అలా బ్యాక్ సైడ్ నుంచి అయితే తిరిగి వస్తున్నాము. గుడి చుట్టూ అయితే ఎంచక్క గ్రీనరీగా ఉండి మంచి మంచి పూల మొక్కలు చాలా అందంగా ఉంది. ఇదండి బ్యాక్ సైడ్ దారి ఇది. ఇప్పటి వరకు మా మా చిన్నోడిని పట్టుకున్నాను కానీ నేను, అమ్మో నా వల్ల కాలేదు ఈ శారీ క్యారీ చేసి వాడిని పట్టుకోవాలంటే, అందుకే మా చిన్నోడిని మా వారికి ఇచ్చేసి పెద్దోడిని అయితే నేను తీసుకున్నా. వాడైతే ఎంచక్క నడుస్తాడు కదా, ఏ ప్రాబ్లం ఉండదని. టెంపుల్కి వచ్చేసాం, అమ్మయ్య అనిపించింది అసలు రాగానే. ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్లో ఒక ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో అయితే ఏ మీకు చెప్పాను కదా ఎక్కడ మిస్ అవ్వకండి వీడియో అనేసి, అదే అండి. ఈ టెంపుల్లో చాలా అంటే చాలా సీరియల్స్, రీసెంట్గా కూడా చాలా సీరియల్స్ ఈ టెంపుల్లో షూట్ అయితే చేస్తారు. ఇదిగో చూసారు ఇక్కడ హోమం హోమగుండం అయితే ఉంది. ఆ హోమగుండంలో కూడా, సారీ హోమగుండంలో కాదు, ఆ హోమగుండం అక్కడ కూడా చాలా అంటే చాలా సీరియల్స్ షూట్ చేశారు. ఇంకా వేరే ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో అయితే పెద్ద పెద్ద సీరియల్ సీరియల్స్కి అయితే షూట్ చేయడానికి వాడతారు. అండ్ ఇదిగోండి మేము దర్శనానికి అయితే ఫైనల్గా వచ్చేసాము. ఈ గుడి మొత్తం ఎంత పెద్దది ఉంటుంది కానీ కూర్చోవడానికి కూడా చాలా ప్లేస్ ఉంటుంది. బట్ ఎక్కడ కూడా కొబ్బరికాయ కొట్టాలంటే ఎక్కడ కూడా ప్లేస్ అయితే ఒక ఇది పర్టికులర్గా అంటూ ఉండదు. బయట అయితే ఒక చిన్న చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కింద ఇల్లు అయితే కొబ్బరికాయ కొట్టాలి. ప్రస్తుతానికి వీడియో అయితే ఇది చూసేయండి, ఓకేనా? దర్శనం చేసుకుందాం అనేసి కొబ్బరికాయ ఎక్కడ కొట్టాలని ఎంత చూసినా దొరకలేం.
ఒకరిని అడగగానే బయట ఇదిగో ఇక్కడ చెట్టు దగ్గర అయితే ఉంటుందని చెప్పారు. సో అటైతే వెళ్దామని ఫిక్స్ అయ్యాము. ఫిక్స్ అయినా అవ్వకపోయినా ఏముందండి, పక్కాగా అక్కడికే వెళ్ళాలి. ఏంటే బాబు ఏం చెప్తున్నావు నీకే అర్థం కావట్లేదా అని అనుకోకండి. ఈ వీడియోస్ వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టం అండి బాబు. అందుకే ఎలా ఇవ్వాలి ఏంటో తెలియక వీడియోస్ కూడా ఎక్కువ పోస్ట్ చేయం. బట్ మీ సపోర్ట్తో మీ సజెషన్స్తో అయితే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ఈ జమ్మి చెట్టు అయితే ఉంటుందండి బయట. జమ్మి చెట్టు కింద అయితే మన ఈ కొబ్బరికాయ కొట్టాలి. జమ్మి చెట్టు కింద ఈ కొబ్బరికాయ కొట్టి కోరుకున్నట్లయితే దేవుణ్ణి కోరుకున్న కోరికలు నెరవేరుతాయంట. ఏ ఈ గుడైనా కాదు ఏ గుడైనా జమ్మి చెట్టు కింద విగ్రహాలుండి కొబ్బరికాయ కొట్టి కోరుకున్నట్లయితే కంపల్సరీ కోరిక అయితే నెరవేరుతాయంట. మేము ఈ కొత్త ఇంట్లో అన్నీ మంచి శకునాలే, అనుకున్న కోరికలు మా కలలు అన్నీ అన్నీ రీచ్ అవుతున్నాం దేవుడి సపోర్ట్తో. They sorry దేవుడి సపోర్ట్తో కాదు, దేవుడి ఆశీస్సులతో, మీ సపోర్ట్తో. ఓకేనా ఫ్రెండ్స్, నేను కూడా అందుకే ఆ జమ్మి చెట్టు కింద కొబ్బరికాయ కొట్టేసి దేవునికైతే మొక్కుకున్నాం. దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇక్కడ అర్చన అది చేశారు. బట్ చెప్పాం కదా స్టార్టింగ్లోనే రాంగ్ టైంలో వచ్చినట్లున్నామని. సో అక్కడైతే అర్చన ఏమో చేయలేదు, మేమే నార్మల్గా వెళ్ళి దండం పెట్టేసుకొని వెళ్ళిపోవాలని అన్నారు. అందుకని మేమే దండం పెట్టేసుకుంటున్నాము. మా వారైతే వీడియో తీస్తున్నారు, రండి మీరు కూడా వీడియోలో కంటే. అలా ఎలా కుదురుతుంది, కుదరదు అబ్బా మీరే పెట్టేసుకోండి, నేను మామూలు దండం పెట్టుకుంటూ వీడియో తీస్తాను, నేను వీడియోలోకి రాను అన్నాను. సర్లేండి మీ ఇష్టం, నేనేం చేయను అనేసి వచ్చేసాము. దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకొని నందీశ్వరునికి దండం పెట్టుకొని శివయ్యకి అయితే దండం పెట్టుకోవడానికి వచ్చేస్తున్నాం మేము. ఇదిగో చూడండి, ఈ ప్లేస్లో అయితే చాలా మూవీస్ స్టార్ట్ చేసే ముందు అది కొబ్బరికాయ అవి కొట్టి పూజలు చేస్తారు కదా, ఎగ్జాక్ట్ ఈ ప్లేసేనండి. చాలా మూవీస్కి అయితే ఈ ప్లేస్లోనే షూట్ చేస్తారు. దేవుని కొబ్బరికాయ కొట్టడం, పూజలు చేసుకోవడం అవి మీరు చూడొచ్చు కావాలంటే పర్టికులర్గా చూడండి. ఇదిగో ఇదే ప్లేస్. నమ్మబుద్ధి కాకపోతే చూడండి, కంపేర్ చేసి మీకే తెలుస్తుంది. నువ్వు అంతా ఊతి సోదే చెప్తున్నావు నిజమని గ్యారంటీ ఏంటని. కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియలేని వాళ్ళు తెలుసుకుంటారు. బట్ తెలియలేని వాళ్ళకి నేను చెప్తున్నా. దండం పెట్టుకుంటా. మా పిల్లలు కూడా, మా చిన్నోడు కూడా ఎంత క్యూట్గా దండం పెట్టుకున్నాడు. మళ్ళీ వెనక్కి తిరిగి నన్ను చూసి నువ్వెలా పెట్టుకుంటున్నావు అమ్మ అన్నట్లు చూసి వాడు కూడా ఎంచక్కా దండం పెట్టుకున్నాడు. దర్శనం కూడా అయిపోయింది ఫైనల్గా. పూజారి గారి దగ్గరికి అయితే తీర్థానికి వెళ్ళిపోయాం మేము. తీర్థం తీసుకోవడానికి, తీర్థానికి కాదు, తీర్థం తీసుకోవడానికి అయితే వెళ్ళిపోయాము. ఇదిగోండి శివలింగం, అది కంప్లీట్ వ్యూ. నెక్స్ట్ ఇదిగోండి తీర్థం తీసేసుకున్నాం. మా వీడియో అయితే స్కిప్ అయిపోయింది. ఇక్కడ అన్నపూర్ణాదేవి గుడి అయితే ఉంటుంది. ఈ గుడిలోనే నాకే గంట అన్నదంటే మా పిల్లలు కూడా గంట కొట్టమని పట్టుకోమని అందియమని అడుగుతున్నారు. వాళ్ళు కూడా పెట్టేశారు. ఇక్కడ ఇదే గుడిలో అయితే దసరాకి నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారికి పూజలు ఉంటాయి కదా. ఈ అన్నపూర్ణాదేవికి అయితే వామ్మో అస్సలు అస్సలు అంటే అస్సలు ఖాళీ లేకుండా పూజలు జరుగుతాయి. మా చిన్నోడు ఎప్పుడు వచ్చా నాకు తెలియదు, ఈ వీడియో చూసిన తీసిన తర్వాత నాకు అర్థమైంది. వాడు ఏంటంటే మేము అందరం తీర్థం తీసుకున్నాం కానీ వాడు తీసుకోలే, అందుకని వాడు ఎంచక్క వెళ్ళి నాకు అనేసి అడిగి తీసుకున్నాడు మా బాబు, మా చిన్నోడు. అది తీసుకొని వచ్చేసాడు ఎంచక్క. ఇదిగోండి చెప్పాను కదా పెద్ద పెద్ద సూర్య సీరియల్స్కి ఎక్కువ షూటింగ్ అది ఈ ప్లేస్లోనే హోమాలు అవి అయితే హోమ పూజలు అవి కూడా చేస్తారు. ఇదిగోండి ఈ ప్లేస్ మొత్తం చూసాక కదా, మీకు ఆల్మోస్ట్ చాలా మందికి అర్థమైపోయి ఉండొచ్చు ఇప్పటికే, తెలియలేని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి ఎలాగో తెలుసు. నేను ఇది చెప్తా ఉంటే మా చిన్నోడేమో కోతి కొబ్బరి చెక్క దొరికినట్టు వాడు ఏం చెక్క రెండు చెక్కలు పట్టుకొని వచ్చేసి నోటితో చిలక్కోట్లు కొరికినట్టు కొరుతున్నాడు. నేను డాడీ అలా కాదు డాడీ నేను తీసి పెడతాను ఇవ్వని రెండు ముక్కలు అయితే తీసి పెట్టాను. ఈ పెట్టో గ్యాప్లో మా వారు ఏంటంటే నేను ఎందుకు ఖాళీగా ఉండడం, నేనేదో పని చేస్తా అనేసి మొత్తం టోటల్ సరౌండింగ్స్లో ఉన్న వ్యూ అంతా కూడా వీడియో అయితే తీస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆల్మోస్ట్ ఈ ప్లేస్ నుంచి ఈ హైదరాబాద్ మొత్తం అని కాదు కానీ ఎంతో కొంత ఓ ఫిఫ్టీ పర్సెంట్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకేనేమో బహుశా సీరియల్స్ అయినా షార్ట్ ఫిల్మ్స్ అయినా ఈ ప్లేస్కి వచ్చి షూట్ చేస్తారు. అమ్మా ఫైనల్గా అయితే మా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మా పిల్లలు కొబ్బరి చెక్క తీసి పెడుతున్నాను, అది పెట్టకపోతే అస్సలు ఊరుకోవట్లేదు. నాకు పెడతావా పెట్టమని కూర్చున్నారు. దర్శనం అయిపోయిన తర్వాత వెళ్ళి కూర్చున్నాం కదా, ఈ కూర్చున్న గ్యాప్లో మా చిన్నోడు అస్సలు చెప్తున్నాను కదా చాలా చాలా ముద్దు వచ్చే జీన్స్. మేము బొట్టు పెట్టుకున్నామని వాడు కూడా వెళ్ళి బొట్టు తీసుకొని పెట్టుకొని అమ్మ నేను కూడా కూర్చుంటాను అని వచ్చి మా పక్కన అయితే కూర్చుంటున్నారు. ఇంచక్క ఎంత ముద్దుగా ఉన్నాడో కదండి. ఎంతైనా సరే ఈ ఏజ్లోనే పిల్లలు అందంగా వాళ్ళ మాటలు ముద్దు ముద్దుగా ఉంటాయి. కొంచెం ఎదిగిన తర్వాత వాళ్ళు చేసే చేష్టలకు మనకే ఫుల్ కోపం వస్తుంది అసలు కదా. ఎంత బాగా ఉన్నాడు అసలు. హాయ్ చెప్పు డాడీ అంటే ఎంత బాగా చెప్తున్నాడు. మా పెద్దోడు మాత్రం కొంచెం టెక్కు చేసి అప్పుడు చెప్తాడు. మా వారైతే వీడియోలో మొత్తం గుడి దగ్గర ఉన్న మొత్తం ప్లేసెస్ అయితే కవర్ చేస్తూ వస్తున్నారనమాట. ఇదిగోండి ఇది టోటల్గా గుడి దగ్గర ఉన్న వ్యూ అయితే దర్శనం అయిపోయింది. మేమైతే తిరిగి ఇంటికి బయలుదేరుతూ ఉన్నాము. రెండ్రా వెళ్ళిపోదాం డాడీ అంటే మా చిన్నోడేమో లేదు ఇంకా ఇక్కడ కూర్చుందాం అమ్మ అంటున్నాడు. అరే ఇంటికి వెళ్ళాక కూర్చోవచ్చు రారా అంటే అప్పుడు వెంటనే విని మాట విని చక్క వస్తుంది. యాక్చువల్లీ ఏజ్ పిల్లలు వినరు, కానీ మా పిల్లలు ఎంత చక్కగా మాట వింటారు. మా పెద్దోడికైతే ఏదైనా ఎంత క్లీన్గా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఉండాలంటాడు. దర్శనం అయిపోయింది, ఫైనల్గా అయితే వస్తున్నాము. అమ్మో నన్ను అయితే ఎత్తుకోలేను, నా వల్ల కాదురా డాడీ నడవరా అంటే వాడు ఏం చక్కగా నడుస్తున్నాడు. ఇదిగోండి చూడండి, ఇదే ప్లేస్లో రీసెంట్గా లాస్ట్ వీక్లో అయితే ఒక షూట్ జరిగింది, సీరియల్ షూట్. ఓకేనా, చూసుకోండి లాస్ట్ సీ లాస్ట్ వీక్లోనే, అది జీ తెలుగు సీరియల్. ఓకేనా, మెల్లగా నడవరా డాడీ అంటే ఎంచక్క ఎంత ముద్దుగా నడుస్తున్నాడో. నడవడం కూడా చెప్పాను కదండి, ఈ ఏజ్లో వాళ్ళు చేసేది, నడిచేది, తినేది అన్నీ కూడా ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా ఉంటాయి. ఒక ఏజ్ వచ్చాక ఒక త్రీ ఇయర్స్ వచ్చినప్పటి నుంచి అయితే వాళ్ళు చేసే పనులకి అమ్మో చాలా ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్. వెంకీ ఆసనాలు వేసేయాలి అప్పుడు, వెంకీ ఆసనాలు. ఇదిగోండి చూసారా, ఏ గుడి మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సీరియల్స్లో చూసేది ఈ గుడి అని ఎలా తెలుస్తుంది అండి అని అంటే చూసారా, ఇదిగో మెట్లు ఎక్కువ వచ్చే ప్లేస్లోనైతే ఇలా ఉంటుంది. బ్లూ కలర్ రే రేకులతో ఒక షెడ్ టైప్లో అయితే ఉంటుంది. ఇది టోటల్గా ఇటు నుంచి మనం ఫ్రంట్ నుంచి చూసే వ్యూ అయితే ఇది. యాక్చువల్లీ మేము ఫ్రంట్ నుంచి గేట్ ఓపెన్ చేసి ఉంటే ఎలా వచ్చినట్లయితే మీకు స్టార్టింగే వీడియో మొత్తం కనిపించేది. బట్ వెనక నుంచి తిరిగి రావడం వల్ల అయితే దిగి వెళ్ళే రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే ఈ వేలో ఇప్పుడు చూపిస్తున్నాము. ఇదిగోండి ఇటు నుంచి చాలా సీరియల్స్లో మీకు పక్కా క్లియర్గా కనిపిస్తుంది, మీకు కన్ఫర్మేషన్ వచ్చేసి ఉంటుంది, ఓకే ఇదే గుడి అనేసి. మేమైతే దిగి వచ్చేస్తామంటే ఈ పక్కన సైడ్లో అయితే ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. అక్కడ దండం పెట్టుకోవడానికి అయితే వెళ్ళాం. ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామి గుడి అంటే ఆరెంజ్ కలర్లో ఉంటుంది, బట్ ఇక్కడ ఎందుకో తెలియదు వైట్ కలర్లో ఉంది. వైట్ కలర్లో కూడా ఉంటుందా, ఎందుకు ఉండొచ్చు అనేది అయితే మీకు తెలిస్తే కామెంట్ చేయండి. దానికి కూడా ఒక రీజన్ ఉంటుందా అని అడగండి, పక్కా ఏదో రీజన్ ఉంటుంది కదండి. కారణం లేకుండా ఈ సృష్టిలో ఏదీ లేదు. ప్రతి విషయానికి ప్రతి చిన్న పనికి కూడా ఏదో కారణం ఉంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే బొట్టు ఉన్నది, ఇప్పుడు అట్లీస్ట్ బొట్టు కూడా లేదు. ఇది మనం ఫ్రంట్ నుంచి వెళ్ళేటప్పుడు అయితే క్లియర్ కట్ వ్యూ అయితే కనిపిస్తుంది. ఆ సీరియల్స్లోని మోకాలతో గుడి ఎక్కాలి, మెట్లకు బొట్టు పెట్టాలనేది అదే అన్నమాట.
ఉమ్. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు ఇంకా.
వీడియో అయితే ఇది. అక్కడ చూడు, ఆ క్లిప్ యాడ్ చేద్దులే. బాయ్ ఫ్రెండ్స్, ఇటు దిక్కున బాయ్ ఫ్రెండ్స్. ఇంతటితో అయితే మన టెంపుల్ టూర్ అయిపోయింది. బాయ్. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. నేను బాయ్ చెప్పినాడు ఇట్లా ఇట్లా పెద్ద బాబు ఇట్లా రండి.
చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
మా బాయ్ చెప్పండి. ఇట్లా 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 బాయ్ చెప్పు. బాయ్. బాయ్. ఇదండి టోటల్గా ఈ గుడి అయితే మేము ఇక్కడ వచ్చిన గుడి మణికొండ శివాలయం అండి. మణికొండలో ఉన్న శివాలయం. మేము ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి కూడా తులసి మొక్క, తులసి కుండీ తీసుకో, ఆ మొక్క పెట్టడానికి కుండీ తీసుకోవాలనుకున్నాం. బట్ అయితే కుదరట్లేదు. ఫైనల్గా అయితే అది కూడా ఈరోజు సక్సెస్ అయిపోయింది. ఏంటో ఈ కొత్త ఇంటికి వచ్చినప్పటి నుంచి అన్నీ మంచి శకునాలే వస్తున్నాయి. ఈ తులసి మొక్కలు మన పల్లెటూరులో ఊరికనే వస్తాయి, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. ఇక్కడ మాత్రం థర్టీ రూపీస్ ఇచ్చి కొనుక్కోవాలండి.
రేపు కృష్ణాష్టమి.
కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణ తులసి మొక్క అయితే మేము కొనుక్కున్నామండి. అండ్ అలానే ఎండింగ్లో ట్విస్ట్ అని అన్నాను కదా, అదేంటంటే ఎప్పటి నుంచో ఉన్న నాకు అలా అయితే నెరవేరిపోయింది. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక ఇద్దరు పర్సన్స్ అయితే కలిశారు. యాక్చువల్లీ వాళ్ళు మీరు నమ్మకపోవచ్చు, నువ్వేదో జస్ట్ వీడియో కోసం పెడుతున్నావు అని అనుకోవచ్చండి మీరు. అది ఏమీ లేదు, అది నిజంగానే ప్రామిస్గా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి.